వరలక్ష్మి వ్రతం రోజున మహిళలు తమ సౌభాగ్యం కోసం, కుటుంబ సౌఖ్యం, భర్త ఆయురారోగ్యం, సంపద మరియు సంతోషం కోసం వరలక్ష్మి దేవిని పూజిస్తారు. ఇది శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు శుక్రవారం జరుపుకుంటారు. వరలక్ష్మీ వ్రతం పూజ చేయుటకు అవసరమైన సామాగ్రి: లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రం, వెండి లేదా లోహంతో చేసిన లక్ష్మీదేవి ముఖం మార్కెట్లో లభిస్తుంది, లేదా పసుపుతో చేసిన ముఖం, లేదా లక్ష్మీదేవి ఫోటో, కలశం, వెండి లేదా స్టీల్ చెంబు, కొబ్బరికాయ, కొత్త చీర లేదా జాకెట్ ముక్క అలంకరణ కోసం, పూజా సామాగ్రి, పసుపు, కుంకుమ అలంకరణ మరియు సమర్పణ కోసం, చందనం విగ్రహం మరియు కలశానికి రాయడానికి, అక్షతలు, పసుపు కలిపిన బియ్యం, తమలపాకులు, వక్కలు, 9 దారాలతో చేసిన పవిత్ర దారం మణికట్టుకు కట్టడానికి, అగర్బత్తులు, కర్పూరం దీపారాధన కోసం, దీపాలు, నూనె లేదా నెయ్యితో వత్తులతో కూడిన దీపాలు, పూలు, కమలం, మల్లె, గన్నేరు, రోజా మొదలైనవి, మామిడి తోరణం పూజా స్థలం అలంకరణ కోసం, అరటి ఆకులు లేదా మానై పూజా స్థలం సిద్ధం చేయడానికి, నైవేద్యం 5, 7 లేదా 9 రకాల తీపి మరియు ఉప్పు వంటకాలు, పాయసం, పూర్ణం బూరెలు, అప్పం, ఉడికించిన శనగలు, మోదకం, ఆవిరితో ఉడికించిన వంటకాలు, పండ్లు, 12 అరటిపండ్లు, ఖర్జూరం, ఇతర సీజనల్ పండ్లు, పంచామృతం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కలిపిన మిశ్రమం, కొబ్బరికాయ సమర్పణ కోసం, ఇతర సామాగ్రి, బియ్యం, మానై లేదా అరటి ఆకుపై చల్లడానికి, కొత్త బట్టలు, ఆభరణాలు దేవి అలంకరణ కోసం, తాంబూలం, తమలపాకులు, వక్కలు, ఖర్జూరం, నాణేలు, గాజులు, చిన్న బహుమతులు పూజకు వచ్చిన స్త్రీలకు, ముగ్గు సామాగ్రి, బియ్యం పిండి, రంగులు ముగ్గు కోసం, గంట, పంచపాత్ర, ఉద్ధరిణి పూజా ఆచారాల కోసం, నీరు సమర్పణ మరియు ఆచారాల కోసం. వరలక్ష్మీ వ్రతకల్పం. వరలక్ష్మి పూజా విధానం. ముందుగా వినాయక ప్రార్థన చేయాలి. గణపతి పూజ అనంతరం అమ్మవారి పూజ చేసుకోవాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. దీపం వెలిగించి ఈ క్రింది కేశవనామాలను స్మరిస్తూ ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమికారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. పై శ్లోకము చదివి అక్షతలు వాసన చూచి తమ ఎడమవైపున వేసుకొనవలయును. కుడిచేతితో ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయాలి. ఓం భూ ఓం భువ ఓం సువ ఓం మహ ఓం జన ఓం తపః ఓం ఓ సత్యం ఓం తత్ సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం. సంకల్పం. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో రదక్షిణదిగ్భాంగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శోభనగహే అద్దె ఇల్లు అయినచో వసతి గృహే అనియు సొంత ఇల్లైనచో స్వగహే అనియు చెప్పుకొనవలెను. సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన సంవత్సరే. ఇక్కడ తెలుగు సంవత్సరము అంటే పూజ చేయునప్పుడు ఏ సంవత్సరము జరుగుచున్నదో ఆ సంవత్సరము యొక్క పేరును చెప్పుకోవలెను. దక్షిణాయనే వర్షఋతు, వసంత, గ్రీష్మ, వర్ష మొదలగు ఋతువులలో పూజ సమయంలో జరుగుచున్న ఋతువు పేరు. శ్రావణమాసే పక్షే పౌర్ణమికి ముందు అయితే శుక్లపక్షే, అమావాస్యకు ముందు కృష్ణపక్షే. పూజ జరిగే రోజు పక్షం, తిథి, వారం చెప్పుకుని శుభ నక్షత్రే, శుభయోగే, శుభకరణే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమౌపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీపరమేశ్వర ప్రీత్యర్థం అని గోత్రనామాలు చెప్పుకోవాలి. సహకుటుంబస్య క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థం పుత్రపౌత్రాభివృద్ధ్యార్థం మమ ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీవరలక్ష్మీ దేవతా ముద్దస్య వరలక్ష్మీ దేవతా ప్రీతార్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యానావాహనాది షోడోపచార పూజాం కరిష్యే. తద్ధంగ కలశ పూజాం కరిష్యే. కలశ పూజ వెండి, రాగి లేక కంచు చెంబులోకి నీటిని తీసుకుని దానికి గంధం రాసి కుంకుమ పెట్టాలి. పూలు, అక్షతలు, గంధం నీటిలో వేసి ఆ కలశాన్ని కుడిచేతితో మూసి ఉంచి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణ స్మృత కుక్షౌతు సాగర సరైసప్త దీపా వసుంధర ఋగ్వేదో విధ యజుర్వేద సామవేదో హ్యధర్వణ అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రిత ఆయంతు దేవ పూజార్థం దురితక్షయ కారక. గ్లాసులో నీళ్లు అమ్మవారి మీద పూజద్రవ్యాల మీద చల్లండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవమండపాత్మానంచ సంప్రోక్ష్య. కలశములోని నీటిని పూజ ద్రవ్యములపై, పూజ చేసేవారిపై చల్లుకోవాలి. ఓం అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాంగతో పివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచి. అక్షంతలు, పూలు, కుంకుమ అమ్మవారిపై వేసి నమస్కరించాలి. ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతాభవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరాభవమే గేహే సురాసుర నమస్కతే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః ధ్యానం సమర్పయామి. ఆవాహనం. సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్షహస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతాభవ సర్వదా. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః ఆవాహయామి. ఆసనం. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవీ స్వీయతాం సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః ఆసనం సమర్పయామి. పాద్యం. సువాసిత జలం రమ్య సర్వతీర్థం సముద్భవం. పాద్యం గృహాణదేవి త్వం సర్వదేవ నమస్కృతే. శ్రీవరలక్ష్మీదేవతాం పాద్యం సమర్పయామి. అర్ఘ్యం. శుద్ధోదకంచ పాత్ర స్థంగంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవీ గృహాణ సురపూజితే. శ్రీవరలక్ష్మీ దేవతాం అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం. సువర్ణ కలశానీతం చందనాగరు సంయుతం గృహాణచమనందేవి మయా దత్తం శుభప్రదే. వరలక్ష్మీదేవతాం ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం. పయోదధీఘృతోపేతం శర్కరా మధుసంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీవరలక్ష్మీదేవతాం పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం. గంగాజలం మయానీతం మహాదేవ శిరః స్థితం శుద్ధోదకమిదం స్నానం గృహాణ విధుసోదరి. శ్రీ వరలక్ష్మీదేవతాం శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం. సురార్చితాం గిరియుగలే దుకూలవసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాం వస్త్రయుగ్మం సమర్పయామి. పట్టులేదాసక్తికి తగిన వస్త్రమును దేవికీస్తున్నట్లుగా తలచి పత్తితో చేసుకొన్న వస్త్రయుగ్మమును ప్రత్తిని గుండ్రని బిళ్ళగా చేసి తడిచేత్తో పసుపు, కుంకుమ తీసుకొని రెండు వైపులా అద్ది రెండు తయారు చేసుకోవాలి. శ్రీవరలక్ష్మీదేవికి కలశంపై ఎడమవైపు వేయవలెను. ఆభరణం. కేయూరకంకణా దేవీ హారనూపుర మేఖలా విభూషణాన్యమూల్యాని గృహాణ ఋషిపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాం ఆభరణం సమర్పయామి. ఉపవీతం. తప్త హేమకృతం దేవీ మాంగళ్యం మంగళప్రదం మయా సమర్పితం దేవీ గృహాణ త్వం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతాం ఉపవీతం సమర్పయామి. గంధం. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలియాన్ స్థండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహ్యతామబ్ది పుత్రికే.
శ్రీవరలక్ష్మీదేవతాం అక్షతాన్ సమర్పయామి. పుష్పపూజ. మల్లికాజాజికుసుమైశ్చంపకైర్వకులైస్తథా నీలోత్పలైశ్చలలారైః పూజయామి హరిప్రియే. శ్రీవరలక్ష్మీదేవతాం పుష్పైః పూజయామి. అధాంగ పూజ. శ్రీవరలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుతూ పూలు, అక్షతలతో పూజ చేయాలి. శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి మీకు అందుబాటులో లేకుంటే ఈ లింక్ క్లిక్ చేయండి. ఇందులో ఉంటుంది. ధూపం. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం. ధూపం దాస్యామి దేవేశే గృహాణ కమలప్రియే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ధూపమాఘ్రాపయామి. దీపం. ఘృతావర్తి సంయుక్తం అంధకార వినాశకం. దీపం దాస్యామి తే దేవీ గృహాణ ముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. పాయింట్ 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 అంటూ ఆచమనం చేయాలి. నైవేద్యం. నైవేద్యం షడ్రసోపేతం దధిమధ్వాజ్య సంయుతం నానాభక్ష్య ఫలోపేతం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓమపానాయ స్వాహ, ఓవ్యానాయ స్వాహ, ఓముదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీవరలక్ష్మీదేవతాయై నమః నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రేక్షాళయామి, పునః శుద్ధాచమనీయం సమర్పయామి అని ఇంకోసారి నీరు వదలాలి. పానీయం. ఘనసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యాతాం దేవి శీతలం సుమనోహరం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పానీయం సమర్పయామి. తాంబూలం. పూగీఫల సమాయుక్తం నాగవల్లీ దళైర్యుతం కర్పూర చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః తాంబూలం సమర్పయామి అని తమలపాకు, వక్క, సున్నం సుగంధాలతో తాంబూలం ఇవ్వాలి. ఆ తరువాత శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవీ గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవీ సుప్రీతో భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపసంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్కారుణ్య భావేన రక్ష రక్ష జగధారిణి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ప్రదక్షిణం సమర్పయామి. నమస్కారం. నమస్తే లోక్యజనని నమస్తే విష్ణువల్లభే. పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః.
శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నమస్కారాన్ సమర్పయామి. 9 వరసలు 9 ముడులు కలిగిన తోరమును పూజించాలి. తోర పూజ. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం శ్రీవరలక్ష్మీయై నమః నవమ గ్రంథిం పూజయామి. తోరం కట్టుకునేటప్పుడు చదువుకోవాల్సిన శ్లోకం. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం. పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే. వాయనం ఇచ్చేటప్పుడు ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదహాపూపం వాయనం హిద్విజాతయే. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా why దదాతి చ. ఇందిరా తారకోబాభ్యాం ఇందిరాయై నమో నమః. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః వాయనదానం సమర్పయామి. పసుపు, కుంకుమ, వస్త్రం, గాజులు, శనగలు, పూర్ణంబూరెలు వాయనం ఇవ్వాలి.